పత్తి పండించే రైతులందరికీ అదామా ఇండియా తరఫున స్వాగతం, సుస్వాగతం అండి. నా పేరు నాగేశ్వరరావు. గత 1989 నుండి ఈ సేల్స్ అండ్ మార్కెటింగ్ ఫీల్డ్లో పనిచేస్తున్నానండి. ప్రస్తుతం అదామా ఇండియాలో గత 10 సంవత్సరాల నుంచి సీనియర్ మార్కెటింగ్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకున్న మేజర్గా ఈ సమస్య వచ్చేసి ఈ కరోనా వైరస్ అనేది అత్యంత ప్రమాదకరమైన స్థాయిలోకి మనం వెళ్ళిపోతున్నాము. దీని గురించి మన రైతు వాళ్ళందరూ కొద్దిగా తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. మాస్క్ ధరించడం, తర్వాత జలుబు దగ్గు ఉన్నవారికి కాస్త దూరంగా ఉండడం, అలానే తరచుగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి శానిటైజర్ తోటి, అలానే షేక్ హ్యాండ్ లేకుండా నమస్కారం అనేది మనం పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత అలానే కళ్ళు, ముక్కు, నోటిని పదే పదే తాకకుండా భౌతిక దూరం అనేది పాటిస్తే మంచిదండి. ముఖ్యంగా మనకు ఇవాళ పత్తిలో వచ్చే చీడపీడల గురించి మనము మాట్లాడుకుందామండి. ముఖ్యంగా పత్తి అనేది వాణిజ్య పంటల్లో అతి ముఖ్యమైన పంట. ఈ పంట గురించి మనం చెప్పుకునే ముందు మనము కంపెనీ గురించి ఒక 2 లైన్లు మాట్లాడుకుందామండి. అదామా కంపెనీ దాదాపు గత 75 సంవత్సరాలు ఉన్న చరిత్ర ఉన్న కంపెనీ. ఇది ఇజ్రాయెల్ బేస్డ్ కంపెనీ అండి. మనకు అత్యంత నాణ్యత ప్రమాణంగా మనకు ఈ పురుగు మందులన్నీ అందిస్తున్న, అలానే కలుపు మందులు కానీ, అలానే తెగులు మందులు కానీ అందిస్తున్న సంస్థ, ప్రపంచంలోనే అగ్రగామి సంస్థగా మన అదామా ఇండియాగా ఈ పేరు నిలబెట్టుకుందండి. ఇవాళ మనం ప్రత్తిలో ఈ తొలి దశలో వచ్చే చీడపీడల గురించి మాట్లాడుకున్నాము. అలానే వాణిజ్య పంటల్లో ఈ ప్రధానమైన పంట ప్రత్తి. ప్రత్తి పండించుటకు నల్లరేగడి నేలలు మరియు ఎర్ర నేలలు సానుకూలమని అందరికీ రైతులందరికీ సుపరిచితమే. ప్రత్తి జనరల్గా జూన్ మొదటి వారం నుండి జూలై 20 వరకు నాటుకోవచ్చును. అలానే విత్తనాలు నాటిన మనం 48 గంటల లోపు పెండిమిథిల్ అనే మందు పెండిగాన్ సూపర్ 700 ml ఎకరానికి మనం పిచికారీ చేసుకున్నట్లయితే, ఎకరానికి 150 లీటర్ల నీళ్ళలో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే తొలి దశలో వచ్చే కలుపులన్నీ మనం నిర్మూలించుకోవచ్చు. అలానే మళ్ళీ 15 నుంచి 35 రోజుల్లోపు మనకు మన దగ్గర ఈ రెండు కలుపు మందులు ఉన్నాయి, ఎజిల్ మరియు విడిగో అనే మందులు. ఈ ఎజిల్ అనేది మనము ఈ గడ్డి, తర్వాత ఊదా, తర్వాత అలానే కనుపుల గడ్డి కానీ, అలానే చిప్పెర కానీ, ఇలాంటి గడ్డి జాతులన్నిటికీ మనకు ఎజిల్ అనేది మనం ప్రత్తిలో గత 10 సంవత్సరాల నుంచి రైతు సోదరులందరూ వాడుతున్నారు. అలానే మనకి వెడల్పాటి ఆకు జాతి కొరకు కూడా మనం ఈ ఎజిల్ మరియు విడిగో రెండు వాడుకున్నట్లయితే మనకి గడ్డి జాతి మరియు వెడల్పాటి ఆకు జాతి కూడా ఏకకాలంలో మనము కంట్రోల్ చేసుకోవచ్చు. దీని గురించి కంపెనీ వారు చిన్న యాడ్ కూడా మనకు అందించారు, అది ఒకసారి చూద్దాం.
రైతు సోదరులారా, ఎన్నో నూతన ఉత్పాదనలను అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అనేక దేశాల్లో రైతు సోదరులకు అందించే బహుళజాతి సంస్థ అదామవారి ఎజిల్ మరియు వీడిగో. రైతు సోదరులారా, ప్రత్తి పంటలో వచ్చే ఊద, గరిక, చిప్పర మొదలగు గడ్డి జాతి, అదేవిధంగా ప్రత్తిలో వచ్చే చెంచలకూర, గలిజేరు, ఎనింద్ర, గనువేంటి అనేకమైన ఆకుజాతి కలుపులకు సరైన సమాధానం. రైతు విశ్వసనీయమైన అదామా బహుళజాతి కంపెనీ వారి ఎజిల్ మరియు విడిగో సమర్థవంతమైన జోడి. కలుపును సంపూర్ణంగా నాశనం చేస్తుంది. పైరుకు పూర్తి రక్షణగా ఉంటుంది. కలుపు 2 నుండి 7 ఆకుల దశలో అదామా వారి ఎజిల్ మరియు వీడిగో జోడిని వాడండి. అదామా వారి ఎజిల్ 250 ml ఎకరానికి మరియు వీడిగో 250 ml ఎకరానికి సమవుజ్జితోనే అసలైన విజయం. ఆటలోనైనా కలుపు నివారణలోనైనా సరైన సమయం, సరైన ఆయుధం అదామా వారి ఎజిల్ మరియు వీడిగో.
అలానే పేనుబంక ఆశించినప్పుడు ఈ పేనుబంక ప్రత్తి పంట తొలి దశలోనే ఆశించే పురుగు అండి ఇది. ఇది ఆకు అడుగు భాగాన రసాన్ని పీల్చేసి మనకి జీవిస్తూ ఉంటాయి. ఇది విసర్జించే తేనె వంటి పదార్థం వలన ఆకులపై, కాండంపై మసి తెగులు అనేది వ్యాపింపజేస్తూ ఉంటుంది. దీనివల్ల దీనికి గండు చీమలు కూడా తిరుగుతూ ఉంటాయి. దీన్ని మనం ఈజీగా గుర్తుపట్టచ్చు. ఈ పేనుబంకకి మన కంపెనీ యొక్క అసిమైన్ మామూలు 1 లీటర్ నీటికి 1.5 గ్రామ్ నుంచి 2 గ్రామ్స్ వరకు మనం వాడుకోవచ్చు. అలానే తక్కువదైతే 2.5 గ్రామ్ వరకు మనం తక్కువది వాడుకున్నట్లయితే చక్కగా ఈ పేనుబంకను నివారించుకోవచ్చు. పైన మనం తెలిపిన ఈ 3 రకాల రసం పీల్చే పురుగుకి మన యొక్క కంపెనీ ఈ ఒక అగాడి ఎస్సి మరియు తప్పుదనే మందును కూడా మనకి ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఈ యాడ్ కూడా ఒకసారి చూద్దాం. ఇందులో మనకి రసం పీల్చే పురుగులను ఏ విధంగా అంతమొందించవచ్చు అనేది యాడ్ కూడా మన కంపెనీ వారు అందించారు. ఒకసారి చూడండి. ఈ మధ్య టీవీలో కూడా మీకు అందరూ చూస్తూనే ఉంటారు ఈ యాడ్.
రసం పీల్చే పురుగులపై యుద్ధానికి అదామా వారి ఆయుధాలు అగాడి ఎస్సి మరియు తపో. నేడే తపూజ్ అగాడి ఎస్సీల జంటను తీసుకురండి. తామర పురుగు, పచ్చదోమ, పేనుబంక, తెల్లదోమ వంటి అన్ని రకాల పురుగులను అంతమొందించండి. అదామా వారి తపూజ్ అగాడి ఎస్సీల జంట మీ ఇంట కురిపిస్తుంది సిరుల పంట.
ఇక మనకి కంపెనీ వారు రీచ్ అదామా అని ఒక గూగుల్ ప్లే స్టోర్స్కి వెళ్ళి మనం ఈ రీచ్ అదామా అనేది యాప్ కూడా ఒకటి అందుబాటులో ఉంచారండి రైతు వాళ్ళందరికీ. ఈ రీచ్ అదామాను మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం డౌన్లోడ్ చేసుకొని మన ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మనం ఎంటర్ చేస్తే మనకు ఈ రీచ్ అదామా అనే యాప్ ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయిన వెంటనే మనకు దాదాపు ఏ పంట మీద ఏ ప్రోడక్ట్ ఏ టైంలో వాడుకోవాలనే డీటెయిల్స్ అన్నీ మొత్తము మీకు అందుబాటులోకి వస్తుందండి. ఈ రీచ్ అదామా యాప్ అనేది మనకు రైతు వాళ్ళందరికీ అందుబాటులో ఉండడం కోసం మనం గూగుల్ ప్లే స్టోర్లో పెట్టాము. దీన్ని దయచేసి అందరూ డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి కిసాన్ కాల్ సెంటర్ అని కూడా రైతు సేవా కేంద్రం అదామా ఇండియాలో మనం టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు అందిస్తున్నాము. 1800 103 4991. ఇది మనకు ఉదయం 9 నుంచి సాయంత్రము 6 గంటల వరకు మనకు సమాచారం, మనకు అక్కడ సైంటిస్టులు ఉంటారు. వారు మీకు ఈ ఉచిత సలహాలు ఇవ్వబడును. ఒక్క రూపాయి కూడా మీకు పడదు. ఈ టోల్ ఫ్రీ నెంబర్కు మీరు చేసి మా యొక్క వివరాలు ఇంకా ఏదైనా ఉన్నా కూడా మీరు ఏ పంట మీదైనా సరే వివరాలన్నీ మీరు కనుక్కోవచ్చు. ఇది అదామా వారి ఫ్రీ అండి, టోల్ ఫ్రీ నెంబరు, రైతు సేవా కేంద్రం నంబరు. తర్వాత ఈ ముఖ్యంగా ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి, బీ సేఫ్, ఇంటి దగ్గరే ఉండి జాగ్రత్తగా అందరూ మనకి కరోనా వైరస్ నుంచి జాగ్రత్తగా ఉండండి. ధన్యవాదాలండి ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ.